karthikamasam ఐదవ రోజు. ఈరోజు చేసే చిన్న పూజ, చిన్న దీపం మీ జీవితంలో అద్భుత మార్పు తెస్తుందని స్కంద పురాణం చెబుతుంది.
అదేంటో తెలుసుకోవాలనుకుంటే ఎండింగ్ వరకు వీడియో మిస్ అవ్వకుండా చూడండి.
సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తులసి చెట్టు దగ్గర లేదా ఇంటి ముందు నువ్వుల నూనెతో దీపం వేయండి. దీపం వెలిగించేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రం లేదా దీపజ్యోతిర్పరం బ్రహ్మ అనే మంత్రం జపించండి. ఆ క్షణంలో మనసులో ఒక కోరిక కోరుకోండి. శివపార్వతులు మీ కోరికను తప్పక నెరవేర్చుతారని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా కోరిక కోరుకొని దీపమైతే వెలిగించుకోండి. Deepadanam అంటే కేవలం వెలుగు కాదు, అది మన ఆత్మను పవిత్రం చేసే శక్తి. ఈరోజు వేయబోయే ఒక్క దీపం మీ ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఆనందాన్ని నింపుతుందని గుర్తుంచుకోండి. ఈరోజు దీపం వేయడం మర్చిపోవద్దు. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందండి. మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఓం నమః శివాయ.